ఎదుటి వాళ్ళని మీరు ఎవరో హిందువులా మీరంతా అని మగవాళ్ళని కాల్చడం జరిగింది. ఇది పైశాచికత్వం అంటారు. దీనికి ఉగ్రవాదము అని పేరు. మనకి శాస్త్రాల్లో చెప్పబడిందండి ఉగ్రవాదం గురించి. ఇలాంటి వాళ్ళని అరికట్టుకోండి అరికట్టుకోండి అని చెబుతూనే ఉంది శాస్త్ర పురాణ ఇతిహాసాల్లో ఉన్నది వాళ్ళ ప్రస్తావన. ఆ గుణం తగ్గి మన దేశాన్ని, మన గ్రామాన్ని, మన కుటుంబాన్ని, మన సమాజాన్ని మనం కాపాడుకోవాలంటే మనకి ముందు మన దేశం పట్ల ఒక భక్తి అనే గుణం కావాలి. మన దేశం పట్ల, మన సమాజం పట్ల, మన ప్రజల పట్ల, మన కుటుంబం పట్ల, మన పరిస్థితుల పట్ల, మన ప్రదేశాల పట్ల మనకి రక్షించుకునేటటువంటి ఒక గుణం కలిగితే ఒక ఆరాటం వస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ పోరాటం చేయటానికి వీలు వస్తుంది. అసలు ఆ గుణమే లేకుండా నా పొట్ట శ్రీరామ రక్ష, నా కడుపే కైలాసం, నా ఇల్లే వైకుంఠం అని మనం తినేసి మన ఇంట్లో మనమే పడుకుంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లోంచి మనం మేల్కొనాలి. మేల్కొని సమాజానికి ఆపద వచ్చినప్పుడు అందరూ ఐకమత్యంగా పోరాడేటటువంటిది ఒక గుణం. ఆ గుణాల్లోంచే వస్తుంది ఒక ధైర్యం. ఆ ధైర్యం ద్వారా మనం సాధించవచ్చు శాంతి. ప్రజలకి శాంతి కలిగిందంటే మన పైన వాళ్ళు చక్కటి పరిపాలన మనకి బాగా చేస్తున్నట్టు. ఈరోజు చంద్రబాబు గారు చేసే ప్రయత్నం, చక్కటి ఆలోచన, వ్యవహార శైలి ఎందరికో ధైర్యం, విశ్వాసం.
ఏందన్నా
ఎందుకంటే ఇలా మనం చేసేటటువంటి విధానాలు మన యొక్క నిష్టని బట్టి, మన గుణాలని బట్టి వస్తాయి.
స్తంభం వచ్చిందా? కలిసామా? తెచ్చామని. తెచ్చారా? కలిసాం పెద్దది ఉంది కదా.
ఇది గమనించి మనం నడుచుకోవాలి. అవి రావాలి అంటే ఈరోజు మనకి క్షీరాధివాసం మనకు ఆ గుణాలు.